హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. సో ఈ రోజు ఈ వీడియోలో కూడా మీకు యానివర్సరీ స్పెషల్ discount sales అయితే ఉంటాయండి. సో ఈ రోజు ఏంటంటే మీకు ప్రీవియస్ ప్రైస్ మీద అండ్ ప్రజెంట్ నేను ఇస్తున్న ప్రైస్ అయితే మీకు తగ్గించి మొత్తం టోటల్గా ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా. అలాగే spurthy latest collections page మీద మనకి ఇన్స్టా కూడా ఉంది. సో ఇన్స్టాగ్రామ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇన్స్టాతో, అంటే కొంతమంది ఇప్పుడు ఇన్స్టా కూడా బాగా ఫాలో అవుతున్నారు కాబట్టి సో ఇన్స్టా పేజ్ కూడా ఉంది మనకి ఆల్రెడీ. సో అది కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి ఫర్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అలాగే వాట్సాప్ ఛానల్ లింక్ కూడా ఉందండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ ఛానల్ లింక్ కూడా మెన్షన్ చేస్తున్నాను. సో అందులో జాయిన్ అయ్యి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు ఫాలో అవుతూ ఉండొచ్చు, ఓకేనా. సో మనకి ఈ సేల్లో భాగంగా ఫస్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి కట్టుతీగ బ్లాక్ డైమండ్స్తో చేసింది, లక్ష్మీ అమ్మవారి కాసులు వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి యాక్చువల్ ప్రైస్ 650 రూపీస్ అండి. ఈ రోజు మీకు ఆఫర్లో యానివర్సరీ సేల్ ఆఫర్లో 550కి వస్తుంది, విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. సో ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. కట్టుతీగ మంచి క్వాలిటీ కట్టుతీగ, అలాగే కాసులు కూడా మనకి గోల్డ్ రిప్లికా లాగా ఉంటాయి అండ్ గోల్డ్ కాపీ లాగా ఉంటాయి అనమాట, ఓకేనా. అండ్ బ్యాక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది క్వాలిటీ అంతా కూడా. సో చాలా చాలా బాగుంటాయి. లెంత్ చూసుకున్నట్లయితే మనకి 20 ఇంచెస్ అయితే వస్తుందండి, సూపర్గా ఉంటుంది. సో ఇందులో మల్టీ కలర్ అవైలబుల్ ఉంది, అలాగే బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 650ది మనకి ఈరోజు ఆఫర్లో 550కి వస్తుంది, ఓకేనా. సో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ 8143268921, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ confirm చేసేసుకోండి. సో ఇవైతే లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉన్నాయండి. యానివర్సరీ సేల్లో భాగంగా క్లియరెన్స్ సేల్ కాబట్టి మీకు ఈ ఆఫర్ అయితే వస్తుంది, ఓకేనా. సో ప్రీవియస్ కొన్న వాళ్ళైతే కనుక మీరు నోట్ చేసుకోండి, కంపల్సరీ ఇది ఒక పీస్ రెండు పీసులు ఉన్న వాటికే ఇలా ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది, అది కూడా యానివర్సరీ సేల్ సందర్భంగా, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి మనకి ఒరిజినల్ మణులు అండి. ఈ పార్ట్లో ఉన్న చిన్న చిన్నవి వచ్చేసి మనకి ఒరిజినల్ మణులు, ఇవి వచ్చేసి బ్లాక్ డైమండ్స్. అండ్ ఇవన్నీ కూడా బ్లాక్ అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో చక్కగా మనకి చిన్న చిన్న రూపులు వచ్చేసాయి అనమాట. క్వాలిటీ కూడా గోల్డ్ రిప్లికా లాగా ఉంటుంది, ఓకేనా. So 550 rupees free shipping. 8143268921 WhatsApp enquiry number అండి. సో ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఐటమ్, ఇందులోనే మనకి మల్టీ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. అలాగే ఇక్కడ మనకి వచ్చేసి బ్లాక్ డైమండ్స్, ఇవి మనకి మల్టీ కలర్ క్రిస్టల్ డైమండ్స్తో పాటుగా ఇక్కడ ఏంటంటే మనకి ఆరెంజ్ కలర్లో మణులు వస్తాయన్నమాట, ఓకేనా. సో హనీ కలర్లో మణులు వచ్చేస్తాయి. సో చాలా బాగుంటుందండి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 550 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. 650 అవుతుంది, మీకు 550కి వస్తుంది ఈరోజు ఆఫర్లో, ఓకేనా. యానివర్సరీ సేల్ ఆఫర్లో 650 అవుతుంది, మీకు 550కి వస్తుంది. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి, ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు నక్షి అమ్మవారి సారీ లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్ నక్షి గోల్డ్ పాలిష్లో 4 బ్యాంగిల్స్ వచ్చేసి 790 కదా. సో ఇవి మనకి ప్రీవియస్ ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 790. దీని మీద మనకి ఈ రోజు ఆఫర్ ప్రైస్ 650కి వస్తున్నాయండి. So set of 4 bangles nakshi gold polish మనకి పార్టీ వేర్ అయితే చాలా రోజులు ఉంటాయి. డైలీ వేర్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. వాటర్ అది తగలకుండా మీరు మెయింటైన్ చేసుకున్నట్లయితే చాలా రోజులు ఉంటాయి ఇవి కూడా. ఓకేనా? సో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో మీకు 650 రూపీస్కి వస్తున్నాయండి. సో నేను ఇంకా ఎంఆర్పి ప్రైస్ తీసేస్తున్నాను, డిస్కౌంట్ ప్రైస్ అంతా తీసేసి ఇప్పుడు పెట్టిన సేల్ ప్రైస్ పెట్టేస్తున్నానండి. ఓకేనా? 650 రూపీస్ అండి. 2, 4, 2, 6, 2, 8 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చినట్లయితే 8143268921కి పిన్ చేసేసి ఆర్డర్స్ confirm చేసేసుకోండి. ఓకేనా? 7 working days delivery time అండి. లొకేషన్ వచ్చేసి గుంటూరు ఆర్టీసీ కాలనీ. సో డైరెక్ట్గా వచ్చి చూసుకొని ఆఫ్లైన్ ద్వారా కూడా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. డిటీడీసీ పోస్టల్ సర్వీసెస్ మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. సో వేరే సర్వీసెస్ ఏమి మనం యూజ్ చేయము. అండ్ కంపల్సరీ పోస్టల్ అయితే 1 వీక్ నుంచి 10 డేస్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఓకేనా? సో లోకల్ అయితే అంటే మనకి కొంచెం దగ్గర ప్లేసెస్ అయితే కనుక పోస్టల్ ఒక 5 డేస్లో వెళ్ళిపోతుంది, 4-5 డేస్లో. లేదు కొంచెం దూరం అయితే కనుక మాక్సిమం 10 డేస్ పడుతుంది. డిటీడీసీ అయితే మాక్సిమం 1 వీక్లో రీచ్ అయిపోతుందండి. ఏదైనా ట్రాన్స్పోర్ట్ ఇష్యూ, కొరియర్ ఇష్యూ, అక్కడ ఏదైనా కొరియర్ బాయ్లు ఏదైనా వాళ్ళ చేతి వాటం చూపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఇబ్బంది పెట్టి అట్లా జరగడం తప్ప ఇంకా వేరే విధంగా ఎటువంటి ఇష్యూస్ అయితే ఉండవు. సో డైరెక్ట్గా మీరు వచ్చి తీసుకోవచ్చు. మనం సక్సెస్ఫుల్గా 4 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని 5th ఇయర్లోకి ఈ బిజినెస్ ఎంటర్ అవ్వడం జరిగింది. అండ్ ఛానల్ పెట్టి కూడా నేను 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 5th ఇయర్లోకి ఎంటర్ అయ్యానండి. సో ఇదంతా కూడా మన ఫేవరెట్ కస్టమర్ల దయ వల్ల, ఫాలోవర్స్ దయ వల్ల మాత్రమే. ఓకేనా? సో ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పటికీ కావాలి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇవి కూడా అండి. ఇవి వచ్చేసి మనకి బ్లాక్ మణులు అనమాట. ఇది వచ్చేసి మనకి పంచలోహం అండి. పంచలోహము కట్టుతీగ కూడా మనకి ఒరిజినల్ కట్టుతీగ. అండ్ ఇవి వచ్చేసి మనకి ఒరిజినల్ బ్లాక్ డైమండ్స్ అండి. ఇది వచ్చేసి మనకి ఎంఆర్పి ప్రైస్ 790 అండి. సో ఈ రోజు ఆఫర్లో మీకు 690కి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఓకేనా? 100 రూపీస్ తగ్గిపోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి 3 వరుసలు, 4 వరుసలు చంద్రహారం, సన్న రింగులు ఉంటాయండి. సో ఇది వచ్చేసి మనకి పంచలోహం పాలిష్ వస్తుందండి, చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి 18 ఇంచెస్. ఎంత క్లాసీ ఉంటుందంటే వేసుకుంటే నిజంగా గోల్డ్ లాగా ఉంటుంది, గోల్డ్ రిప్లికా లాగా ఉంటుంది. 690కి వస్తుందండి ఈరోజు ఆఫర్ ప్రైస్లో. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for 690 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేసేయండి. ఇందులోనే హనీ కలర్ బీడ్స్ కూడా ఉన్నాయండి. సో ఈ హనీ కలర్ అయితే ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు, పిల్లలు, పెద్దలు, ఏజ్ గ్రూప్ వాళ్ళైనా మంచి కలర్ అనమాట ఇది. సో చాలా క్లాసీగా ఉంటుంది, కాలేజ్ పిల్లలకైనా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఓకే, సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only for 690 rupees free shipping. 790ది మీకు ఆఫర్లో 690కి వస్తుందండి. సో ఇక్కడ కూడా హుక్ పార్ట్ చూడండి ఎంత బాగుందో అసలు, నిజంగా గోల్డ్ అయినా అనుకుంటారు వేసుకుంటే కనుక. సో ఇక్కడ ఉన్న రింగులు కూడా చూడండి, పాలిష్ ఎంత బాగుందో, చాలా చక్కగా నీట్గా ఉంటుందన్నమాట. సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 790ది 690కి ఆఫర్లో వచ్చేస్తుంది. సో నచ్చినట్లయితే 8143268921కి పిన్ చేసేసి ఆర్డర్స్ confirm చేసేసుకోండి. ఓకేనా? సో మనకి రెండు కూడా ఏంటంటే మనకి చాలా చాలా బాగుంటాయండి. చాలా దగ్గరగా గోల్డ్కి ఎంత చూడండి, మనకి బీడ్స్ కూడా షైనింగ్ కూడా డైమండ్ కటింగ్ వస్తుంది. ఓకేనా? సో చాలా క్లాసీ ఉంటుంది. కాలేజ్ పిల్లలు కానీ ఎవరైనా వేసుకోవచ్చు అండ్ పిల్లలకైనా వేసుకోవచ్చు. హనీ కలర్ బీడ్స్ చాలా బాగుంటాయి. మణులు అండి ఇవి, బీడ్స్ కాదు మణులు, డైమండ్ కటింగ్ మణులు అనమాట. సో మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. ఓకేనా? సో మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ బుక్ చేసేసుకోవచ్చు. Honey colour or black. Black అయితే అందరూ అంటే కొంతమంది వేసుకుంటారు కాబట్టి, సో బ్లాక్ అయినా హనీ కలర్ అయినా ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు చిన్న నెక్ సెట్స్ అండి, ఆన్లైన్ ట్రెండింగ్ నెక్ సెట్స్. ఇవి కూడా అంతే, మీకు ఇప్పుడు ఇది 750 రన్నింగ్లో ఉన్నది, మీకు ఈరోజు 650కి వస్తుందండి. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. ఈరోజు మీకు యానివర్సరీ సేల్లో భాగంగా 650 ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ మనకి వచ్చేసి నక్షి గోల్డ్ పాలిష్లో వస్తుంది. ఓకేనా? సో మనకి నక్షి గోల్డ్లో గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. ఇలా 650 రూపీస్కి వచ్చేస్తుందండి ఈ రోజు యానివర్సరీ సేల్లో భాగంగా. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for 650 free shipping. Okay, so next వచ్చేసి మనకి చౌకరు విత్ బుట్టాస్ వస్తాయి. ఇది 650 రూపీస్. ఈ రోజు యానివర్సరీ సేల్లో భాగంగా ఆఫర్లో మీకు 550కి వస్తుంది. Only 550 free shipping. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి జుమ్కాస్ వస్తాయి. చౌకరు పిల్లలు పెద్దలు ఎవరైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది నీట్గా. అండ్ గుత్తపూసలు వచ్చేస్తాయి. సో ఈ విధంగా వస్తుందన్నమాట. అండ్ బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. సో చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా బ్యాక్ చైన్ కూడా అండ్ బ్రేస్లెట్ చైన్ పార్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ just for 550 rupees free shipping అండి. యాక్చువల్గా ఇది 650 అవుతుంది. జుమ్కాస్ వచ్చేసి మనకి జుమ్కాస్ తీసుకుంటేనే 300 మినిమంలో మినిమం 350 అట్లా అవుతాయి. సో మీకు మొత్తం సెట్ వచ్చేసి only for 550 rupees free shipping వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for 550 free shipping. Screenshot తీసుకొని వాట్సాప్కి ప్రింట్ చేసేయండి. Only for 550 free shipping. 650ది anniversary sale ఆఫర్లో మీకు 550కి వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి 24, 26, 28 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. నక్షి gold bangles, party wear bangles అనమాట. సో మనకి ఇవి వేసుకునేటప్పుడు కూడా ఎటువంటి అంటే మనకి రఫ్గా తగలడము అట్లా ఏమీ ఉండదు. మంచి స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది. ఎక్కించుకునేటప్పుడు కూడా ఇబ్బంది ఏమీ ఉండదండి, బాగుంటాయి. అండ్ చీరలకు పట్టడం అట్లా కూడా ఏమీ ఉండదు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా ఓవల్ షేప్లో అమ్మవారు వస్తారు నక్షి గోల్డ్ వర్క్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కెంపులు పచ్చలు స్టోన్ వర్క్ అయితే ఇచ్చారు. సో చాలా చాలా బాగున్నాయండి. ఇవి కూడా మనకి 790 వర్త్వి యానివర్సరీ సేల్లో 690కి వస్తున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for 690 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. సో ఆఫర్ అయితే ఈ రోజు రేపు మాత్రమే ఉంటుంది. అంటే ప్రతి ఆఫర్ వీడియో కూడా 2 రోజులు మాత్రమే ఉంటుందండి. అంటే వీడియో రిలీజ్ అయిన రోజు అండ్ ఆ నెక్స్ట్ డే 2 డేస్ మాత్రమే ఉంటుంది ఆఫర్ అనేది. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. 690 rupees free shipping. Okay, అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు తాళీ చైన్స్ అండి. తాళీ చైన్స్ సైడ్ డాలర్తో ఉన్నవి, ఇవి కూడా మీకు ఆఫర్లో ఇస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి 850 వర్త్ అండి. 850 వర్త్వి ఈరోజు ఆఫర్లో మీకు 750కి వస్తున్నాయి అనమాట. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. తాళీ చైన్ విత్ సైడ్ డాలర్ వస్తుంది అండ్ డిఫరెంట్ ప్యాటర్న్ అండి. సో లుక్ వైజ్ కూడా బాగుంటాయి అండ్ గ్రాండ్గా ఉంటాయి. లెంత్ వచ్చేసి 28 ఇంచెస్ వరకు అయితే వస్తుంది. స్టోన్స్ ఇట్లా వస్తుందన్నమాట మనకి. ఈ ఇట్లా 1 by 1 ఇట్లా ఒక లాకెట్ వస్తుంది, సైడ్ డాలర్. అండ్ ఇది వచ్చేసి మనకి చైన్ వస్తుంది అనమాట. Micro plated premium quality, length అయితే 28 ఇంచెస్ వరకు అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి 750కి వస్తుందండి. ఈరోజు యానివర్సరీ సేల్లో భాగంగా మాత్రమే మీకు ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. 850ది 750కి వస్తుందండి. నచ్చినట్లయితే 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 750 rupees free shipping. 28 inches ఉంటుంది. హుక్ పార్ట్ కూడా చూడండి, మనకి పుస్తలు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది అండ్ రియల్ గోల్డ్ లుక్లో అయితే వస్తుంది. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. Only for 750 rupees free shipping. Same ఇందులోనే ఇంకొక డిజైన్ ఉంది, మ్యాంగో డిజైన్ వస్తుంది అనమాట. ఇది కూడా సైడ్ డాలర్, 28 ఇంచెస్ ఉంటుంది. మనం పుస్తలు కట్టుకుంటే ఇంకా పొడవు వస్తుంది కాబట్టి సో హెల్దీగా ఉన్న హైట్ ఉన్న పర్సనాలిటీస్కైనా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్ అండ్ చంద్రముఖి చైన్ అంటారు కదా, సో ఆ చైన్ అండి. కొంచెం థిక్నెస్ ఉంటుంది, నిండుగా ఉంటుంది వేసుకుంటే. జస్ట్ ఫర్ 750 రూపీస్ అండి. 850 అవుతుంది. మీకు ఈ రోజు ఆఫర్లో మాత్రమే 750కి వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 28 ఇంచెస్ వస్తుంది. 8143268921 WhatsApp enquiry number. So ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేసేయండి. 750 rupees free shipping. Next వచ్చేసి బ్యూటిఫుల్ స్టార్ నెక్ సెట్ అండి. మీకు ఇది 1350 star neck set, screw back ear rings వస్తాయి. అలాగే బ్యాక్ చైన్ కూడా వస్తుంది మీకు, ఓకేనా. సో అన్నిటికీ బ్యాక్ చైన్స్ రావు. యాక్చువల్గా మనకి స్టాక్ రాగానే బ్యాక్ చైన్స్ అన్ని సపరేట్ చేస్తాము, సపరేట్గా వస్తాయి, అవి మేము అటాచ్ చేసేసుకోవాలి, ఓకేనా. సో ప్రతి దానికి బ్యాక్ చైన్ వస్తుంది, no problem. Microplated premium quality CZ స్టోన్స్తో అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మనకి ఇట్లా స్టార్ ఫ్లవర్ ఇలా ఈ విధంగా వస్తుందండి. సో చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. And screw back ear rings ఇది వచ్చేసి మనకి 1350ది ఈ రోజు ఆఫర్లో మీకు 1350ది మనకి డిస్కౌంట్ తీసేస్తే కనుక దాదాపుగా 1200కి వస్తుందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 1200 ఫ్రీ షిప్పింగ్. 1350ది 150 రూపీస్ ఆఫర్ వస్తుంది మీకు. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. 1200 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 వాట్సాప్ ఎంక్వైరీ నెంబర్ అండి. సో ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ confirm చేసేసుకోండి, ఓకేనా. 1200 free shipping.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి కంటే మోడల్ వస్తుందన్నమాట. నెక్ సెట్ మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. డాలర్ అయితే చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. అండ్ కింద కూడా మనకి ఇట్లా బీడ్స్ వచ్చేస్తాయి, ముత్యాలు. అలాగే మనకి మంచి బీట్రూట్ కలర్లో బీడ్స్ వచ్చేస్తాయి, మోనాలిసా బీడ్స్. సో చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్గా వస్తాయి. ఇది 1190 రూపీస్ది మీకు ఈరోజు ఆఫర్లో వచ్చేసి 1090కి వస్తుందండి. ఓకేనా? సో ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా క్వాలిటీస్ ఉన్నాయి, చాలా డూప్లికేట్స్ ఉన్నాయి. బట్ ఇదైతే మనకి ప్రీమియం క్వాలిటీ ఒరిజినల్ పీస్ అనమాట, ఒరిజినల్ క్వాలిటీ అండి. ఓకేనా? Premium quality. And ear rings కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అండ్ పెద్ద పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ లాగా వచ్చేస్తాయండి. అండ్ కంటే కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి just for 1090 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? 1090 free shipping all over India, ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్ అండి. సో ఇవి కూడా మనకి యాక్చువల్గా ఇవి రీస్టాక్ అయ్యాయి. ఇవి కూడా నేను ఆఫర్లోనే ఇస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి 850 రూపీస్ అండి. ఈ రోజు వచ్చేసి మీకు ఆఫర్లో 750కి వస్తాయండి. 850 వర్త్వి 750కి వస్తాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది 790యో 850యో అర్థం కాలేదు నాకు, బట్ ఇంకా 750 is the least price అనమాట. ఓకేనా? 750 is the least price. పేరు వచ్చేసి మనకి 750 పడుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఎమరాల్డ్ స్టోన్ లోటస్ టైప్లో వస్తుంది డిజైన్, అన్కట్ స్టోన్స్. అలాగే ఇక్కడ రూబీ స్టోన్ వస్తుంది. లక్ష్మీ అమ్మవారు వస్తారు. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? 750 ఫ్రీ షిప్పింగ్ అండి. సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో టుడే కలెక్షన్స్ అయితే ఇవి. నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే. అండ్ ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. Thank you so much అండి. బాయ్.